మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో BRS ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య పార్టీ జెండాను ఎగురవేసి కార్యకర్తల్లో ఉత్సాహం నింపారు. BRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న ఏకైక ఉద్యమ పార్టీగా BRS నిలిచిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగరేణి కార్మికులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, అమరవీరుల ఆశయాలను.
వరంగల్లో జరుగుతున్నటువంటి BRS పార్టీ మహాసభకు బెల్లంపల్లి నియోజకవర్గం నుండి అరవై ఐదు బస్సులతో మరి ఇరవై ఐదు కార్లతోని సుమారుగా మూడు వేల ఐదు వందల మంది పైచిలుగ్గా మరి బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి BRS కార్యకర్తలందరూ కూడా బయలుదేరుతున్నారు. బయలుదేరే ముందు ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో వల్ల జెండాను ఎత్తుకొని ఒక పండుగ వాతావరణంలో ఈరోజు బయలుదేరుతున్న సందర్భంలో మరి ఆనాడు రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక ఉద్యమ పార్టీగా మరి ఆవిర్భావం ఇచ్చిన సందర్భంలో మరి ఈ సంవత్సరం వరకు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఒక గొప్ప పండుగలాగా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్న సందర్భంలో మరి బెల్లంపల్లి నుంచి మరి ఏదైతే కార్యకర్తలు తరలి వెళ్తున్నారో మరి సభను విజయవంతం చేయడానికి మరి బయలుదేరుతున్న సందర్భంలో మరి ఈరోజు ఆనాడు ఆనాడు ఏదైతే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని కేసీఆర్ గారు పూనుకొని ఈ రాష్ట్రం బాగోగులను తర్వాత ఈ ప్రజలకు ఏదైతే మంచి సంక్షేమ పథకాలు అందించాలి, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని ఏదైతే కలగన్నారో మరి పది సంవత్సరాల కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంకు అందివ్వడం జరిగింది. ఇవాళ ఈ ప్రజలకు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి.